యావత్ భారతదేశ వ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణ చేయాలన్న ఉద్దేశంతో శ్రీ మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు గత 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూనే వస్తున్నారు. ఈ పోరాటంలో భాగంగానే గత సంవత్సరము మనకు సుప్రీంకోర్టు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలు ఈ వర్గీకరణను చేసుకోవచ్చు అని అక్కడ ప్రకటించడం జరిగిందో, ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ ABCD వర్గీకరణ ఇప్పటి వరకు అమలు చేయకపోవడం వల్ల మందకృష్ణ మాదిగ గారు ఏదైతే ప్రకటించడం జరిగిందో లక్ష డప్పులు 1000 గొంతుకలు, ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ చూస్తున్నారు. నిండు నూరేళ్ల ముసలి వాళ్ళ నుంచి యువకులు, పెద్దలు, అదేవిధంగా రాజకీయ నాయకులు, రైతులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ లక్ష డప్పులు 1000 గొంతుకల కార్యక్రమ పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే రాష్ట్ర కళాకారుడు అయినటువంటి కల్లెడ సాయి గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతేకాకుండా మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మాజీ జడ్పీ చైర్మన్ అయినటువంటి లోలం శ్యామ్ సుందర్ గారు, మాజీ సర్పంచ్ దిగంబర్ గారు, అదేవిధంగా నందకుమార్, తుకారాం గారు, సాయిచంద్ గారు, గోనె శంకర్ గారు, దిగంబర్ గారు, అదేవిధంగా సాయిచంద్ గారు, అదేవిధంగా ఆనంద్ గారు, సాహెబ్రావు గారు, గంగాధర్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. భైంసాపట్నంలో ఉన్నటువంటి IB guest house ముందర ఈ పోస్టర్ను కూడా విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామ గ్రామాన, పల్లె పల్లెన ఉన్నటువంటి మాదిగ సమాజంలో ఉన్న రైతులు, యువకులు, అదేవిధంగా ఉద్యోగస్తులు పెద్ద మొత్తంలో డప్పులను భుజాన వేసుకొని హైదరాబాద్ పట్టణానికి రావాల్సిందిగా అక్కడ మన మందకృష్ణ మాదిగ గారు ఏదైతే పిలుపు ఇచ్చారో ఈ కార్యక్రమానికి ఇక్కడ ఉద్దేశించి మాజీ జడ్పీ చైర్మన్ లోలం శ్యామ్ సుందర్ గారు అందరూ కదిలి రావాలని పిలుపు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే రవి గారు, శంకర్, అదేవిధంగా రమేష్ గారు, అదేవిధంగా మోహన్, లింగం గారు పాల్గొనడం జరిగింది.
పోరాటం మన మందకృష్ణన్న గారి ఆధ్వర్యంలో ఈ పోరాటంలో భారతదేశంలోని అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత మనమందరం కూడా సంతోషించాం. మరి ఎన్నో సంవత్సరాల కల మన విద్యార్థులకు కానీ మన యువకులకు కానీ ఈ ABCD వర్గీకరణ ఉపయోగపడుతుందని మనందరం సంతోషించిన తర్వాత కూడా మరి దేశంలోనే మొట్టమొదట మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తా అని చెప్పి దాదాపు 2 నెలల నుంచి దాన్ని పెండింగ్లో పెట్టడం జరిగింది. మరి ఆ పెండింగ్ కారణం ఏందో మనకు తెలియదు, కానీ మళ్ళీ మన కృష్ణన్న గారు ఇట్లయితే కుదరదు, మళ్ళీ ఉద్యమం చేస్తేనే ప్రభుత్వం పైన ఒత్తిడి వస్తుందన్న ఒక ఉద్దేశంతో మరి లక్ష డప్పులు 1000 గొంతుకల పేరుతో ఈ నెల 7వ తేదీన హైదరాబాద్లో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభ ద్వారా తెలంగాణ రాష్ట్రంకే కాదు భారతదేశం మొత్తం కూడా తెలంగాణ వైపు మరి ఎంఆర్పిఎస్ చేస్తున్న ఉద్యమం వైపు చూడాలనే ఒక లక్ష్యంతో మరి వారు పెట్టడం జరిగింది. మరి ఇవాళ 4వ తారీఖు, ఇంకా 2 రోజులు 3 రోజులే ఉంది. మనం అందరం కూడా మరి మొన్న ఒక వారం 10 రోజుల కింద నిర్మల్ కూడా రావడం జరిగింది కృష్ణన్న. ఈ సమావేశంలో ఆ రోజు చెప్పడం జరిగింది, అందరూ కూడా ప్రతి పల్లె నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని. మరి మీ అందరూ కూడా కోరుకునేది ఏంది, 7వ తేదీన ఇచ్చారు కమిటీ. ఇవాళ క్యాబినెట్లో చర్చ పెట్టారు. ఇవాళ అసెంబ్లీ మరిలో కూడా చర్చ పెట్టడం జరిగింది. ఇప్పుడు చర్చ నడుస్తుంది అసెంబ్లీలో. ఆ అసెంబ్లీలో కూడా మరి మనకు అనుకూలంగా వస్తుందని కూడా మనం భావిస్తున్నాం. అనుకూలంగా వస్తే అది విజయోత్సవ ర్యాలీగా మారుద్దామని కూడా మన కృష్ణన్న చెప్పారు. మనకు అనుకూలంగా వచ్చినా రాకున్నా ఈ సమావేశం ఉంటుంది. మనం అందరం కూడా అనుకూలంగా వస్తుందని భావిద్దాం. కాబట్టి 7వ తేదీ అందరూ కూడా ముఖ్యంగా యువకులు రావాలి, ఇలా యువకులు విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అనుకోకుండా మీ అందరినీ కూడా కలుసుకునే అవకాశం కలిగింది. తమ్ముడు సాయి కూడా జిల్లాలో కానీ మన మండలంలో తాలూకాలో కూడా తిరిగి అందరినీ చైతన్యవంతం వాళ్ళ పాట ద్వారా చేయడం జరుగుతుంది. మరి సాయి కూడా మా ఎంఆర్పిఎస్ ఉద్యమంకు వారు ఒక ఊపిరిలాగా ఉంటున్నారు. వారికి కూడా నా అభినందనలు తెలియజేస్తూ మరి మీ అందరినీ కూడా కలుసుకునే అవకాశం కలిగినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రేపు హైదరాబాద్లో ఎల్బీ నగర్ స్టేడియం నుండి పెద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వరకు 1000 గొంతుకలు అనే లక్ష డప్పులు, 1000 గొంతుకలు లక్ష డప్పులు అనే భారీ బహిరంగ సభ జైత్రయాత్ర పిలుపునకు మనకు పిలిపించును. కాబట్టి మన లోకేశ్వరం మండల హెడ్ క్వార్టర్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని, అలాగే లోకేశ్వరం మండలంలోని ప్రతి గ్రామం నుండి మాదిగ ఉపకులాలు పెద్ద ఎత్తున తరలివచ్చి మన మాదిగ జాతి ఔన్నత్యాన్ని, అలాగే ప్రపంచమే నివ్వెరపోయేలా, ఒక ప్రపంచమే నివ్వెరపోయేలా మన కళా వాయిద్యాన్ని, మన డప్పు వాయిద్యాన్ని ఈ ప్రపంచంలో మన మాదిగ జాతి లేకుండా ఈ సృష్టిలో ఏది కూడా జరగదనేలా మనము రేపు 7వ తారీఖు రోజు మనం ఈ ప్రపంచానికే తెలిసే విధంగా చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుకుంటున్నాము. జై మాదిగా, జై మాదిగా. ఈ ఎక్కడ వాయిస్తారు? ఈ డప్పులు పెళ్లి ముందు వాయిస్తారు, పేరంటానికి వాయిస్తారు, సుందరాలు వచ్చినప్పుడు వాయిస్తారు, మనిషి చనిపోయినప్పుడు కూడా వాయిస్తారు. మనిషి చనిపోయినప్పుడు ఈ డప్పులు కన్నీళ్లను రాలుస్తాయి, కన్నీళ్లను రాలుస్తాయి. ఈ వాయిద్యాన్ని వాయించే మనిషి మనిషిగా గుర్తించబడలే. ముఖానికి ముంత, తలకి చీపురు.
ఛీ, పో అన్నారు. తరాల నుండి, తరాల నుండి, యుగాల నుండి ఊరి అవతల ఆ ఊరి కూడా వాసన కొట్టే మురికి కాలువ పక్కన చేసిన నేరమేంటి? ఈ మనిషి చేసిన తప్పన్నా నీ మోరిని నువ్వు సాపు చేసుకోలేవు. ఆ మోరిని సాపు చేశాడు. నీ మురికి దొడ్డిని, నీ లాట్రిన్ని, నీ పైకాన్ని కడగలేవు. దాన్ని కడిగి శుభ్రపరిచి నీకు దండం పెట్టాడు, నీకు దండం పెట్టాడు. నీ ఆవు పాలు తాగడానికి ఆవును పూజించావు, దేవతని మొక్కావు, దానికి గడ్డి వేసి అది చనిపోయినప్పుడు ఆవును గుండె కద్దుకొని దాని శవాన్ని మోసుకొని ఆ ఆవుని మోసుకపోయింది మేము చేసిన నేరమా? నువ్వు పాలు తాగావు, దాని మూత్రాన్ని నెత్తి మీద చల్లుకున్నావు. కానీ ఆవును కాసి గడ్డిని వేసి పిండి వేసి దాన్ని ప్రాణంగా చూసుకున్నా మా మాదిగ జాతిని మాత్రం ఛీ, పో, తూ అని దూరం పెట్టిండ్రు కదా. అందుకే ఈ 30 ఏళ్ల పోరాటంలో అలుపెరుగని దశ దిశల తర్వాత ABCD వర్గీకరణ సాధించి ఈ రోజు మా మాదిగ జాతిలోనే ఒక పద్మశ్రీ అవార్డు తీసుకొచ్చుకున్నటువంటి మా మాదిగ జాతిని ఒక గౌరవంగా నిలబెట్టుకున్నటువంటి.